ఈ మధ్య చాలామంది నేను రోజు ఎగ్ తినమంటాను కదా, ఎగ్ తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుంది కదండి, ఎగ్ తింటే హార్ట్ అటాక్లు వస్తాయి కానీ ఎగ్ తినడం మంచిది కాదట కదండి అని కొంతమంది క్వశ్చన్ అడిగారు. నిజమే అది. తమాషా ఏంటంటే ఎగ్ అనేది ఎంత మంచిదో కొన్ని సందర్భాల్లో ఎగ్ వల్ల కొన్ని సమస్యలు కూడా వస్తాయి. అయితే దీని మీద చేసిన రీసెర్చ్లో పూర్వకాలం ఎగ్ తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుంది, because లోపల పసుపు చాలా మంచిది, కానీ పసుపులో 5.6 గ్రాముల ఫ్యాట్ ఉంటుందన్నమాట. అదే వైట్లోకి వచ్చేటప్పుడు మీకు ఏమవుతుంది, వైట్లో ఉండే తత్వానికి ఎల్లోలో ఉండే తత్వానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎల్లోలో ఉండే తత్వాలకు ఏంటంటే తత్వం ఏంటంటే మీకు 14 క్యాలరీస్ శక్తి వస్తుంది. ఎగ్ ఎల్లోలో మీకు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ కాబట్టి మరొకటి కావచ్చు. అయితే ఒక ఆరోగ్యవంతుడు రోజు ఒక ఎగ్ తినడం వల్ల అద్భుతమైన ప్రోటీన్ వస్తుందండి, మంచి ఫ్యాట్ వస్తుందండి, అండ్ ఆల్సో విటమిన్ డి వస్తుందండి, కొద్దిగా ఫాస్ఫరస్ లాంటి ఇంకా వేరే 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 అన్నీ కలిపితే ఒక మల్టీవిటమిన్ లాంటిది అనమాట. ఆరోగ్యవంతుడు రోజు ఒక ఎగ్ తినడం అనేది చాలా చాలా సంపూర్ణమైన ఆరోగ్యకర మనసుకి శరీరానికి ఉపయోగపడుతుంది. రోజు ఒక ఎగ్ మాత్రమే తినమన్నాం కదా, ఎక్కువ తినకండి. అది ఒకవేళ హార్ట్ ప్రాబ్లమ్స్ లేదనుకంటే ఇంకేదైనా too much LDL cholesterol, too much ఇదో ఉన్న వాళ్ళు మాత్రం ఎగ్లో ఎల్లో అవాయిడ్ చేయాలి, ఎక్కువ కొలెస్ట్రాల్ ఉంటాయి. నిజం చెప్పాలంటే రోజు ఎగ్ తిన్న వాళ్ళకి ఆరోగ్యవంతులు హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ పెరుగుతుందంటే అది ఆరోగ్యకరమైన కొలెస్ట్రాల్. అది ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ బ్యాడ్ అండి, హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ మంచిది. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండాలి, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తక్కువ ఉండాలి. ఆరోగ్యవంతుడు రోజు ఎగ్గ తింటే మీకు కావాల్సిన హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది, అది అవసరం. అది అనారోగ్యవంతుడిగానే ఎగ్గ తిన్నప్పుడు ఏమవుతుందంటే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఆల్రెడీ వాడికి ఉంటుంది కాబట్టి ఇది అడిషనల్గా ఎల్లోలో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ కొవ్వులు ఉంటాయి కాబట్టి, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అని కాదు కానీ కొవ్వులు ఉంటాయి కాబట్టి 5.6 గ్రామ్స్ కొవ్వులు ఉంటాయి కాబట్టి దానివల్ల కొంచెం పెరిగే ఛాన్స్ ఉంటుంది అని అనుకుంటారు. ఇటువంటి సందర్భాల్లో ఇంకొక దాంట్లో డైట్లో మాడిఫికేషన్ చేసుకుని ఎగ్ కంటిన్యూ చేసుకునే పద్ధతి ఒకటే అండి. అంటే అక్కడ కొవ్వులు మరొకటి కార్బోహైడ్రేట్స్ ఆయిల్ గీళ్ళు తగ్గించుకుని ఇది మాత్రం కంటిన్యూ చేసుకునే పద్ధతి ఒకటి. ఆరు తీవ్రమైన ట్రైగ్లిజరైడ్స్ ఉండి, తీవ్రమైన ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఉండి, తీవ్రమైన కొలెస్ట్రాల్ టోటల్ కొలెస్ట్రాల్ ఉండి, చాలా కాలంగా కార్డిక్ రిస్క్ ఉండి, చాలా కాలంగా ఈ యాంజియోగ్రాములు అది చేసి, యాంజియోప్లాస్టీ చేసి, లేదంటే రకరకాల స్టంట్లు గింట్లు వేసి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కార్డియాలజిస్ట్ సలహా ప్రకారం వాళ్ళకున్న లెవెల్స్ని బట్టి డెసిషన్ తీసుకోవాలి. అందరికీ ఒకేలా కుదరదు అది. అటువంటి వాళ్ళు ఏంటంటే ఎల్లో ఆపేసి 2 వైట్లు తినచ్చండి. అంటే కొలెస్ట్రాల్ రిస్క్ ఎక్కువ ఉంది, కార్డిక్ ఫంక్షన్స్ వెసల్స్లో రిస్క్ ఎక్కువ ఉందండి. అదే తక్కువ రిస్క్ ఉన్న వాళ్ళు రోజు ఒకే ఎగ్ తిన్నా సరే ఏమీ కాదండి. ఎందుకంటే వాళ్ళకి మినిమల్ ఉన్నప్పుడు వాళ్ళు వాకింగ్ ద్వారానో యోగాల ద్వారానో ఇంకొక వేరే దాని ద్వారా చేస్తూ ఉంటే చక్కగా సరిపోతుంది అనమాట. ఒకవేళ హై రిస్క్ ఉన్నప్పుడు మాత్రం ఎల్లో ఆపేయాలి, 2 వైట్లు తినాలి రోజుకి. దాంట్లో ఉన్న అద్భుతమైన పోషక విలువలు వేరే దాంట్లో ఒక దాంట్లో ఒకటే ఎడుతుంది, 2-3 ఐటమ్స్ ఉంటాయి మనిషికి కావాల్సింది. ఎగ్గులు అలా కాదండి, అన్నీ ఉంటాయి. విటమిన్ డి ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, ఫ్యాట్స్ ఉంటాయి, B1, B12 ఇటువంటి రకరకాల వైటమిన్స్ ఉంటాయి, ఖనిజ లవణాలు ఇవన్నీ కలిపి ఉండేటప్పటికి ఆరోగ్యకరమైన పోషక విలువలు ఉన్న పదార్థాలు. ప్రపంచంలో ఎగ్ చాలా మంచిదండి. రెండే రెండు నాన్ వెజ్లు మంచివి. ఒకటి ఎగ్ అండి రోజు తినేది, రెండోది ఫిష్ అండి వారానికి 3 సార్లు తినేది అది. సరే, వెజిటేరియన్స్ అంటే వెజిటేరియన్, నేను కూడా వెజిటేరియనే తింటాను, కానీ నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఇది నాన్ వెజిటేరియన్కి ఒకలాగా వెజిటేరియన్కి ఒకలాగా చెప్పేది కాదు. అప్పుడు మరి ఫిష్కి తినడం ఏం చేయాలంటే ఫిష్ క్యాప్సిల్స్ మింగాలండి. ఫిష్ క్యాప్సిల్స్ ఉంటాయి, ఒమేగా 3, ఒమేగా 8 ఫిష్ క్యాప్సిల్స్ ఉంటాయి, అవి తీసుకోవాలి. అంచేత ఏంటంటే బాడీకి కావాల్సిన పోషక విలువలు దేంట్లో ఉంటాయో దాంట్లో. మేము వేరే దేశాలు వెళ్ళినప్పుడు కొన్ని కంట్రీల్లో వెజిటేరియన్ దొరకడం చాలా కష్టం అండి, చాలా కాస్ట్లీ వెజిటేరియన్ దొరకడం వేరే దేశాలకు వెళ్తేనే. అలాగే నేను కొన్ని ఫ్లైట్లో వెళ్ళినప్పుడు అక్కడ ఫ్లైట్లో వెజిటేరియన్ మీల్ హిందూ మీల్ అంటారండి. యాక్చువల్గా మతాన్ని ముడిపెట్టి మాట్లాడకూడదు వాళ్ళు. వేరే దేశాల యొక్క ఫ్లైటుల్లో మన వెజిటేరియన్ మీలును హిందూ మీల్ అంటారండి. అది కావాలని స్పెసిఫిక్గా ముందు చెప్పకపోతే ఆ హిందూ మీలు దొరకదండి, అది కూడా చెత్త ఇస్తాడు. అదే ఏమీ చెప్పకపోతే నాన్ వెజ్ ఇస్తాడు. దాంట్లో వాడికి సిద్ధహస్తుడు అది. ఎందుకంటే ఏ దేశం వెళ్ళినా సరే మోస్ట్ ఆఫ్ కంట్రీస్లో వెజిటేరియన్ దొరకడం చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే గల్ఫ్ కంట్రీస్లో అసలు వెజిటబుల్స్ పండవు కదా, అంచేత నాన్ వెజ్ ఈజీగా దొరుకుతుంది, వాళ్ళు జాగ్రత్త పెడతారు. కాబట్టి నాన్ వెజ్ తినాలా వెజ్ తినాలా అనేది మీరు డెసిషన్. అది దేంట్లో ఏముందో చెప్పడం అనేది యాజ్ ఎ మెంటర్గా, యాజ్ ఎ గురువుగా, యాజ్ ఎ హెల్త్ కన్సల్టర్గా, హెల్త్ కౌన్సిలర్గా, ఒక మీ సైకాలజిస్ట్గా, మీ వెల్నెస్ కోచ్గా నేను చెప్పాల్సిన బాధ్యత నాదనమాట. సో ప్రతి ఆరోగ్యవంతుడు రోజు ఒక ఎగ్గ తినడం వల్ల హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ పెరుగుతుందండి, ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, సంతోషంగా. నేను రోజు ఒక ఎగ్గ ఉడకబెట్టింది కంపల్సరిగా తింటాను, కంపల్సరిగా తింటాను.
మీరు తినండి. ఒకవేళ నేను ఇందాక చెప్పిన రిస్క్ ఉన్న వాళ్ళు 2 వైట్లు తినండి, అది డాక్టర్ చెప్తే. లేదనుకుంటే డాక్టర్ చెప్పలేదనుకోండి, రోజు వాళ్ళు కూడా ఎగ్ తినచ్చు. మెడికల్ కండిషన్ స్పెసిఫిక్గా ఉన్న వాళ్ళకి మాత్రమే ఎగ్లో ఏది తినాలి ఏది తినకూడదు అనేది రూలు. మిగతా వాళ్ళందరూ రోజు ఒక ఎగ్ తినండి, చాలా ఆరోగ్యం అండి అది. వెజిటేరియన్ ఫ్యామిలీస్ కూడా ఎగ్ తినడం అనేది ఆరోగ్యకరమైనది. ఇంకా ఫిష్ విషయంలో వారానికి 3 సార్లు ఫిష్ తింటే ఒమేగా 3 ఒమేగా 8 ఉంటుంది. అది తెలియని వాళ్ళకి దానికి సంబంధించిన ఆయిల్ తోటి తెచ్చే చోనా జాతి ఫిష్, సాల్మాన్ జాతి ఫిష్ అని 2 ఉంటాయి. దాని నుంచి చేసిన క్యాప్సిల్స్, ఫిష్ క్యాప్సిల్ తీసుకుంటే మీకు చాలా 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 ఆరోగ్యం, హార్ట్కి, బ్రెయిన్కి, బోన్స్కి అన్నింటికి ఉపయోగపడుతుంది. దాంట్లో విటమిన్ డి ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఒమేగా 3 ఉంటుంది, ఒమేగా 8 ఉంటుంది. సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. నాన్ వెజిటేరియన్స్ మాత్రం వారానికి 3 సార్లు ఫిష్ 150 గ్రామ్స్ తక్కువ కాకుండా తినగలిగితే వెరీ వెరీ హెల్తీగా ఉంటారు అనమాట. బ్రెయిన్, హార్ట్, బోన్స్ లేడీస్కి కానీ పిల్లలకి కానీ కాల్షియం సప్లిమెంట్స్ కూడా దాంట్లో వస్తాయన్నమాట. So this is the diet counselling అంటాం. సో ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని చెప్పండి, ఏదైనా డౌట్ ఉంటే రాయండి, కొత్త వీడియో కావాలన్నా రాయండి, సబ్స్క్రైబ్ చెప్తే చేయండి, ఆల్రెడీ చేస్తుంటే ఎక్కువ మందితో చేయించండి, నాకు హుషారుగా ఉంటే ఎక్కువ మంచి మంచి వస్తాయి. సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ఉందలే మంచి కళ్ళ ముందు ముందుగా మీ డాక్టర్ కాంతికర్. నమస్తే.